అన్నా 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 కిరడా కిరడా.
Hi friends, Karnataka Chikkaballapur district Bagepalli తాలూకాలో ఎక్కడో మారుమూలన ఈ చిన్న గ్రామం, అదే devikunte. ఈ devikunte కొండపైన పూర్వం రాజులు కట్టినటువంటి అద్భుతమైన ఒక కోట ఉంది. పూర్వం రాజులు ఈ కొండపైన కోట కట్టి మర్చిపోయారేమో అనిపిస్తుంది. ఎందుకంటే అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ కోట వెలుగులోకి రాలేదు. ఈ కోట చరిత్ర కూడా ఎక్కడ వెతికినా కూడా నాకు దొరకలేదు. ఎలుగుబంట్లు నక్కలు తిరిగే కొండ. ఈ కొండ ఎక్కే ధైర్యం ఎవ్వరూ చేయలేరు, ఎందుకంటే అంత భయంకరంగా ఉంటది ఈ కొండకు వెళ్ళే దారి. devikunte లోకల్ బ్రదర్సు ఈ వీడియో తీయడానికి నాకైతే హెల్ప్ అయితే చేశారు. ఎవరు కూడా ఈ కొండకి ఒంటరిగా మాత్రం వెళ్ళకండి. ఈ కోట history కనుక మీకు తెలుసుంటే కామెంట్ చేయండి.
ఏమైతే అది కానీ రవణ పోదాం ముందర.
వద్దునా, డేంజర్నా.